మాల సోదరుడు అయిన లవ్ కుమార్ గారు మరి రమేష్ గారు ఈరోజు మాలల ఆత్మీయ సమ్మేళనం మన గురించి మన మాల రక్త బాంధవులందరూ ఒకదాన జమ అవడానికి కారణమైన వారికి జై భీములు. ఎందుకంటే మనం నెలకు ఒక్కసారైనా మనం ఒక్కసారి కలవాలి, అసలు కలుసుకొని మనకు జరుగుతున్న అన్యాయాలపై మనం మాట్లాడుకోవాలి. ఎప్పుడో మనం ఇప్పుడు మీటింగ్ ఉందని కలుస్తున్నాం, కానీ ఇది సరైన పద్ధతి కాదు సోదరులారా. మనం నెలకు ఒక్కసారి ఏదైనా ఒక కాన్స్టిట్యున్సీలో మీటింగ్ పెట్టుకొని మన, ఎందుకంటే మనకు చాలా సమస్యలు ఉన్నాయి, మనల్ని ఏ పార్టీ పట్టించుకుంటలేదు. ముఖ్యంగా చెప్పాలంటే గత పదేళ్లలో మనకి ఒక్క దళిత బంధు కానీ, మూడు ఎకరాలు కానీ, మరియు ఎస్సీ సప్లాన్ నిధులు కానీ అసలు మనకి ఏవి రాలే మనకి మాల సోదరులు కానీ. అందుకనే మనం ఐక్యత లేకపోవడం వల్ల ఈరోజు మనం చాలా వెనుకైపోతున్నాం. ముఖ్యంగా ఎందుకంటే మనం ఎవరి పనులలో వాళ్ళు బిజీ అయిపోయినాం. ముఖ్యంగా చెప్పాలంటే ఏదైనా అవసరం వస్తే మనం మనం శివగర్జన, వివేకానంద ఆధ్వర్యంలో శివగర్జన పెట్టుకున్నాం. అప్పుడు కనువిని ఎరగని రీతిలో మన మాల జాతి సత్తా ఏందో మనం చూపించినాం. అయినా కానీ ప్రభుత్వం భయపడలే. ఎందుకంటే వీళ్ళు ఒకటేసారి వస్తారు, సంవత్సరానికో పది సంవత్సరాలకో బయటికి వెళ్తారు, మళ్ళీ వెళ్ళాలని అనుకుంటున్నారు. అట్లా కాకుండా మనము నెలకొకసారి కాన్స్టిట్యున్సీ వైజ్గా టైం తీసుకొని ఒక్కసారి అందరం, ఇప్పుడు మేము సైదాబాద్ నుంచి యూసుఫ్గూడకు వచ్చిన ఎందుకు మన మాల సోదరులని అందరూ కలుస్తామని చెప్పి ఇంత దూరం రావడం ఏంది ముఖ్యంగా. కనుక నేను చెప్పేది ఏంటంటే మనం నెలకొకసారి అన్ని మన గ్రూపులు అంటే మనకు పది సంఘాలున్నా ఇరవై సంఘాలున్నా అందరం ఒక తాటిపైకి వచ్చి నెలకొకసారి కలిసి మన సమస్యలపై మనం పోరాటం చేస్తే మనకు ఏదైనా సాధించుకోవచ్చు. ఈరోజు మనం వివేకన్న ఆధ్వర్యంలో మేము నడుస్తున్నాం. ఎందుకంటే ఏ సమస్య ఉన్నా చాలా మంది రాజకీయ నాయకుల దగ్గరికి పోతుంటాం, ఎవరు మనల్ని పట్టించుకోరు. ఇప్పుడు అన్న లేడు, ఆయన గురించి చెప్పాలని కాదు, కానీ ఒక వివేకన్ననే ఏమైనా సమస్య ఉంటే ఆయన పరిష్కారం చేస్తాడని చెప్పి ఆయన ఎంట నడుస్తున్నాం. రోస్టర్ పాయింట్ వల్ల మన మాలలకి చాలా అన్యాయం జరిగింది. అన్న మనకు వాగ్దానం చేసిండు, సీఎంతో మాట్లాడి నేను ఆ రోస్టర్ క్రమ సంఖ్యని తగ్గిస్తామని చెప్పి. అందుకనే మేము అన్న ఇంట నడుస్తున్నాం. మన మానవజాతికి ముఖ్యంగా ఎప్పుడైనా సమస్య వస్తే అందరం ఒక్కతాటిపై రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతుంది. నవీన్ యాదవ్ గారు ఒక మంచి వ్యక్తి మరియు అందరికీ ఎస్సీ ఎస్టీ బీసీ అందరినీ కలుపుకునే వ్యక్తి అని చెప్పి మాకు చాలా రోజులు తెలుసు. అందుకనే ఆయనకు మద్దతు ఇస్తామని చెప్పి ఆయన గెలిస్తే మనకు కూడా ఎంతో కొంత, ఎందుకంటే అసెంబ్లీలో మాట్లాడాలంటే మనకు కూడా మన లోకల్ వాళ్ళు ఉండాలి. అంత అంతా టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. మన నవీనన్నను గెలుచుకుంటే మనకు కూడా ఉపయోగం ఉంటుంది. మన రోజ్గార్ పాయింట్ కూడా ఆయన ద్వారా మనం మాట్లాడించగలుగుతామని చెప్పి నేను అనుకుంటున్నాను. జై భీమ్, జై మాల.
గుర్తుకే నాకు తెలిసి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నవీనన్నకు మద్దతు తెలపాలని వచ్చిండ్రు. మన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని వచ్చినాం కాబట్టి అందరూ చేతులు బిగించి హస్తం గుర్తుకే నవీనన్న నాయకత్వం, నవీనన్న నాయకత్వం. అందరికీ జై భీమ్. నేను నా పేరు ఏడి మధు, నేను క్లాస్ వన్ కాంట్రాక్టరు. ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి నా మాల సోదరులకు, నా అక్కలకు, తమ్ముళ్లకు అందరికీ జై భీములు. రేపు జరగబోయే కురుక్షేత్రంలో ఖచ్చితంగా నవీనన్నను భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. జూబ్లీహిల్స్ గడ్డ మీద హస్తం గుర్తుకు ఓటేసి నవీనన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో హస్తం గుర్తుకు ఓటేసి నవీనన్నను భారీ మెజార్టీతో గెలిపించి పెద్దమ్మ తల్లికి పొటేల్తో దావతిద్దామని కోరుకుంటున్నాను.
నేను గత వన్ మంత్ బ్యాక్ టిఆర్ఎస్ పార్టీలో ఉండండి. నేను Borabanda division T R S party general సెక్రటరీగా ఉంటుంటే, నేను Saibaba Nagar welfare association committee chairman. మా బస్తీలో ఉన్నటువంటి మూడు వేల ఒక వంద ఓట్లలో మేము ఐదు వందల మందిని మా వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీతో పాటు ఐదు వందల మందిని నవీన్ అన్న సమక్షంలో, సీతక్క సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అలాగే ఈరోజు కూడా మా బస్సులో మా బస్సులో ఉన్నటువంటి మూడు
నేను మాట్లాడుతుంటే ఓకే, కానీ ఆలోచన మాట్లాడితే ఇబ్బంది.
ఐదు వందల మంది జాయిన్ కావడం జరిగింది. ఈ రోజు కూడా ఇప్పుడు మా బస్సులో ఏడు గంటల ముప్పై నిమిషాలకు మన రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వర గారి ఆధ్వర్యంలో ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మా బస్సులో మూడు వందల మందితో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించడం జరుగుతుంది. ఈ రోజు కూడా ప్రోగ్రాం ఉంది. మనమందరము నాకు తెలిసి ఇక్కడ దాదాపు రెండు మూడు వందల కుటుంబాలు ఉంటాయి. కుటుంబానికి నాలుగు ఓట్లు మళ్ళీ పోతుంది.